నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇక తెలంగాణకు 3 రాజ్యసభ స్థానాలు ఇవాళ ఖాళీ కాబోతున్నాయి. దానికి భర్తీ కూడా పెద్ద ఎత్తున రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ కూడా విడుదలైనటువంటి సందర్భంలో తెలంగాణలో 3 స్థానాలకు పోలింగ్ జరగబోతోంది. ఇప్పటికే నామినేషన్ల పర్వం కూడా ప్రారంభమైంది. ఈ నెల 15న దానికి డెడ్ లైన్ ఉంది. ఫిబ్రవరి 27న పోలింగ్ జరగబోతోంది. ఈ సందర్భంలో కొంత తెలంగాణ నుంచి రాబోయేటువంటి రాజ్యసభ సీట్ల కోసం congress పార్టీ పెద్ద ఎత్తున మల్ల గులాలు పడుతుంది ఎవరికి ఇవ్వాలనేది. అయితే మూడిట్లో 2 మాత్రమే congress పార్టీకి వస్తాయి. ఆ ఒక్క స్థానం కూడా వచ్చేందుకు పెద్ద ఎత్తున వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా నేతలను తీసుకోవాలి. ఆ 3 స్థానాలు కూడా congress ఖాతాలో వేసుకునేందుకు congress పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. అయితే తెలంగాణ నుంచి పంపేందుకు ఏఐసిసి పెద్ద ఎత్తున ఇవాళ ఏఐసిసి నేతలనే పంపాలని ఒక ఆలోచన చేస్తుంది. ఎందుకంటే కర్ణాటక, తెలంగాణ కొంత ప్రభుత్వం తాజాగా ఏర్పడింది. ఇక్కడ రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యాయి కాబట్టి ఇక్కడి నుంచి రాజ్యసభకు కన్నయ్య కుమార్ని పంపించాలనే యోచన ఏఐసిసి చేస్తుందని ఇది కూడా కొంత వార్తలంతా ఉన్నాయి. మరోవైపు ఇప్పటికే ఈయనతో పాటు పరిశీలనలో సుప్రియా సునటే అట్లాగే పవన్ ఖేరా పేర్లు కూడా ఇవాళ రాజ్యసభకి తెలంగాణ నుంచి పంపించాలనేది ఏఐసిసి యొక్క ప్రతిపాదనలు. అయితే 2 సీట్లు మాత్రం ఖచ్చితంగా congress ఖాతాలో ఉన్నాయి. మూడోది కొంత ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ 2 సీట్లను కూడా AICC నేతలకే వదిలేయాలనేది ఇవాళ ప్రధానంగా ఏఐసిసి నేతలు పీసీసీని అడుగుతున్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర కోటా కోసం సీనియర్ నేతలందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు ఇక్కడ పార్లమెంట్ స్థానాల కోసం. అవి ఇవాళ చేజారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా ఏఐసిసికి పీసీసీకి మధ్య రాజ్యసభ ఆ 2 స్థానాలు మధ్యలో నలుగుతున్నాయి, మల్ల గుల్లాలు పడుతున్నారు ఎవరికి కేటాయించాలి అనేది కూడా. ఎందుకంటే రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపై congress లో కొంత తీవ్ర ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో congress గెలిచే 2 స్థానాలు కూడా తమకే ఇవ్వాలని కూడా హైకమాండ్ కోరినట్లు తెలుస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఏఐసిసి లీడర్లను రాజ్యసభకు పంపించాలని ఏఐసిసి పెద్దలు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే రాష్ట్రం నుంచి 2 స్థానాలు కూడా ఢిల్లీ పెద్దలకు ఇవ్వాలని కూడా ప్రపోజల్ ఏఐసిసి పెట్టినట్లు కూడా తెలుస్తోంది. సో ఇక ఈ నెల 10న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టాక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లే ఛాన్స్ కనిపిస్తుంది. ఆ పర్యటనలో కొంత రాజ్యసభ సభ్యులకు సంబంధించి ఆ క్యాండిడేట్ల ఫిలప్ గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇక ఆ అభ్యర్థుల ఎంపికపై కూడా తుది నిర్ణయం ఉండబోతుంది అనేది కూడా కొంత పార్టీ లీడర్లు చెప్తున్నటువంటి మాట. అయితే మొన్నటికి కొంత congress గెలిచే 2 ఎంపీ స్థానాల్లో కూడా ఒకటి హైకమాండ్కు మరొకటి పీసీసీ లీడర్లకు ఇస్తారని కూడా కొంత క్లారిటీ ఉన్నింది, కొంత ప్రచారం కూడా ఆ విధంగా జరిగింది. కానీ రాజ్యసభలో congress గొంతు బలంగా వినిపించే లీడర్ల కొరత ఉంది. సో ఖచ్చితంగా కేంద్రంలో congress పార్టీ జాతీయ స్థాయిలో కొంత బలం పుంజుకోవాలంటే కూడా కొంత రాజ్యసభలో స్పష్టంగా బీజేపీకి అడ్డుకట్ట వేయాలంటే కూడా రాజ్యసభలో congress మెజారిటీ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా ఏఐసిసి మాకే వదిలేయాల రాజ్యసభ టికెట్ ఆ సీట్ అంటూ కూడా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఏఐసిసిలోని కీలకమైనటువంటి నేతలైనటువంటి కన్నయ్య కుమార్, సుప్రియా సునాటే, పవన్ ఖేరాలను రాజ్యసభలకు పంపించాలనే రాహుల్ గాంధీ యోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక రాష్ట్ర కోటాలో 3 రాజ్యసభ స్థానాలు ఉంటే పార్టీ ఎమ్మెల్యేల బలం మేరకు 2 congress కి, 1 బీఆర్ఎస్కి దక్కపోతా ఉన్నాయి. అయితే 2 స్థానాలు కూడా congress అధిష్టానానికి ఇస్తే ప్రతిపక్షాలు కూడా టార్గెట్ చేస్తాయని కూడా పీసీసీ లీడర్లకు కొంత స్థానికంగా ఉన్నటువంటి నేతలకు భయం పట్టుకుంది. ఇప్పటికే ఢిల్లీ చేతిలో పాలన స్టీరింగ్ అంతా ఉంది అనేది బీఆర్ఎస్ పార్టీ పదే పదే కాంగ్రెస్ను టార్గెట్ చేస్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఢిల్లీకి 2 స్థానాలు కూడా ఇస్తే జనాల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఇవాళ రేవంత్ రెడ్డి ఢిల్లీకి చెప్పుకునే పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యం. సో అందుకే ఒక సీటు రాష్ట్రానికి ఇవ్వాలని కూడా పీసీసీ లీడర్లు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇవాళ ఖచ్చితంగా రాజ్యసభ సీట్ల నేపథ్యంలో ఏఐసీసీకి పీసీసీకి మధ్య ఒక వార్ వాతావరణం నడుస్తుంది. ఖచ్చితంగా మరి ఏఐసీసీ చెప్పింది ఇని తల ఊపి వచ్చేస్తారా పీసీసీ లీడర్లు, రేవంత్ రెడ్డి అయినా భట్టి విక్రమార్క అయినా లేదంటే ఇంకా ఎవరైనా పీసీసీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలందరూ కూడా. అయితే ఇక్కడ రాజ్యసభ సీట్లపైన పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నటువంటి నేతలు కూడా ఉన్నారు. ఎవరంటే మాజీ మంత్రులు ఉన్నటువంటి జానారెడ్డి, చిన్నారెడ్డి, బీసీ కోట నుంచి నాగయ్య, మాజీ ఎంపీ రేణుకా చౌదరి కూడా కొంత బరిలో నిలిచేందుకు కూడా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద ఇవాళ ఏఐసీసీ ఆ 2 రాజ్యసభ టికెట్లను కూడా ఆ వచ్చినటువంటి అవకాశాలు లాక్కునే ప్రయత్నం చేస్తున్నాయి. మరి పీసీసీ నేతల రాజ్యసభను వదిలేసుకుంటారా, గట్టిగా పట్టుకొని తెలంగాణ వాళ్ళు తెచ్చుకుంటారా? ఇది ప్రస్తుతం తెలంగాణ congress నేతల ముందున్నటువంటి సవాల్. మరి దాన్ని ఎట్లా ఇవాళ క్లారిటీ తీసుకొస్తారు, మరి ఏ దిశగా దాన్ని డ్రైవ్ చేస్తారో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.